ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బస్సులో 50 మంది ప్రయాణికులు, ఎగిసిపడుతున్న మంటలు బస్సులో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. యూపీలో తెలంగాణ యాత్రికులకు పెను ప్రమాదం తప్పింది. ఆదిలాబాద్ జిల్లా బైన్సాకు చెందిన 50 మంది యాత్రికులు విహారయాత్రకు వెళ్లారు. అయితే ఒక్కసారిగా బస్సుల్లో మంటలు కాలిపోయింది. ఈ ప్రమాదంలో ఒకరు సజీవ దహనం కాగా మిగిలిన 49 మంది సురక్షితంగా బస్సు నుంచి కిందికి దిగిపోయారు. వీరిని స్వస్థలాలకు చేర్చేందుకు అక్కడి అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. నిజామాబాద్ జిల్లా కుబీర మండలం పల్సికి చెందిన శీలం ద్రుపద్ అనే వ్యక్తి సజీవ దహనమైనట్లు గుర్తించారు. వెంటనే రంగంలోకి బండి సంజయ్ రామారావు అంటే విషయం తెలుసుకున్న కేంద్ర మంత్రి సంజయ్ ముతల్ ఏదైతే ఎమ్మెల్యే రామారావు పటేల్ వెంటనే రంగంలోకి దిగి యాత్రికులను స్వస్థలానికి చేర్చేందుకు చొరవ చూపారు. అక్కడి కలెక్టర్లు, ఎస్పీలతో ఎమ్మెల్యే రామచంద్రరావు పటేల్ మాట్లాడుతూ యాత్రికులను తమ రాష్ట్రానికి క్షేమంగా తరలించాలని కోరారు. ఇందుకు యూపీకి చెందిన బృందావన్ ఏదైతే అధికారులు కూడా సానుకూలంగా స్పందించారు. వాహనాల ద్వారా యాత్రికుల స్వస్థలాలకు తరలించేందుకు చర్యలు కూడా చేపట్టారు. ఇక ఈ ప్రమాదంలో బస్సు యాత్రికులు సామాగ్రి మొత్తం మంటల్లో కాలిపోవడంతో ప్రస్తుతం యూపీ పోలీసులు ఆర్ఎస్ఎస్ సంరక్షణలో యాత్రికులు ఉన్నారు. వీరికి భోజనం, నీళ్లు వంటి సౌకర్యాలు.